రోజు జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమం జరుగుతుంది. 76 సచివాలయంలో కార్యక్రమం ఈరోజు నిర్వహించబడినది. మీ తరపున ప్రజాప్రతినిధిగా మీరు ఎట్లాంటి అవగాహన ప్రజల్లో తీసుకుపోయినారు, ఎట్లాంటి సౌకర్యం కల్పించినారు?
జగనన్న సురక్షిత 2.0 దాని 76 సచివాలయం నుంచి కొందరు జనాలకి ఇక్కడ 30వ వార్డులో కంటి డాక్టర్లు, మరి షుగర్లు, బీపీలు, సురక్షిత కంటిలో శుక్లాయం అన్నీ చిన్నపిల్లలకి ఈరోజు ఫ్రీగా జగనన్న సురక్షిత బట్టి ఫ్రీగా అందరికీ చూస్తున్నారు. మన 30వ వార్డు 76 సచివాలయం డాక్టర్లు అందరూ వచ్చినారు, స్టాఫ్ నర్సులు అందరూ కూడా వచ్చినారు, ప్రజలు కూడా వచ్చినారు. జనాలు అందరికీ ఫ్రీగా చూస్తున్నారు జగనన్న తరపున.
ప్రజల నుంచి ఎట్లాంటి స్పందన వచ్చింది మేడం?
మంచి స్పందననే వచ్చింది. ఎందుకంటే అందరికీ ఉచితంగా చూస్తున్నారు కదా, ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, ఫ్రీగా చూస్తున్నారు కాబట్టి జగనన్న తరపున అందరికీ ఫ్రీగా
ఇంకా క్యాంప్ గురించి మీరు ప్రజల్లో ప్రతి ఇంటికి దీని మీద అవగాహన ఒక ప్రజాప్రతినిధిగా చేసినారా?
చేస్తున్నారు. అందరూ పోయి ఇంటి ఇంటికి పోయి అందరు చూస్తున్నారు.
సరే, మీ పేరు చెప్పండి.
నా పేరు హేమలత.
Corporate yeah ward corporator?
30వ వార్డు.
30 ward corporator. సరే.